ఆలయం యాదాద్రి మేడారం, చల్లూరు మండలం, రాజంపేట, యాదాద్రి భువనగిరి జిల్లా. పచ్చని చెట్లు, చుట్టూ గుట్టలు, లోయలు, ఆహ్లాదకరమైన వాతావరణం, ప్రకృతి రమణీయతతో వెలిసింది యాదాద్రి మేడారం చల్లూరు శ్రీ సమ్మక్క సారలమ్మ దేవాలయం. ఈ నెల 20 నుంచి 24 వరకు ఉత్సవాలు జరుగుచున్నవి. భక్తుల కోసం మంచినీరు, విద్యుత్, రవాణా, వైద్య సౌకర్యాలు ఏర్పాటు చేయడమైంది. పొట్టిమర్రి చౌరస్తా నుండి శ్రీ సమ్మక్క సారలమ్మ ఆలయం వరకు ఉచిత రవాణా సౌకర్యం కలదు. తేదీ ఫిబ్రవరి 20 మంగళవారం సాయంత్రం 5 గంటలకు ఎల్లమ్మ బోనాలు. ఫిబ్రవరి 21 బుధవారం రోజు సాయంత్రం 5 గంటలకు సారలమ్మ గద్దెకు వచ్చుట. ఫిబ్రవరి 22 గురువారం సాయంత్రం 5 గంటలకు సమ్మక్క గద్దెకు వచ్చుట. ఫిబ్రవరి 24 శుక్రవారం మొక్కులు చెల్లించుట. ఫిబ్రవరి 24 శనివారం సాయంత్రం 3 గంటలకు అమ్మవార్ల వన ప్రవేశం కార్యక్రమాలు జరుగును. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవార్ల ఆశీర్వాదం పొందాలని కోరుచున్నాము. ఆహ్వానించువారు శ్రీ సమ్మక్క సారలమ్మ దేవాలయ కమిటీ మరియు గ్రామస్తులు.
మేడారం చల్లూరు గ్రామంలో గత సంవత్సరం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అమ్మవారి కార్యక్రమం 20 రోజులు ఎల్లమ్మ పండుగ, 21 రోజు సమ్మక్క గద్దెల మీదకి వస్తుంది. 22 నాడు సారలమ్మ గద్దె మీదకి, 23 మొక్కులు, 24 వన ప్రవేశం జరుగుతుంది. కాబట్టి ఈ చుట్టుపక్కల గ్రామ ప్రజలంతా వచ్చి అమ్మవారి ఆయుస్సులు తీసుకోవాలని మనవి చేస్తూ, అమ్మవారి ప్రసాదం తీసుకోవాలని మనవి చేస్తూ, ఇక్కడ మంచినీళ్ళు సౌకర్యము కల్పిస్తాం. కాబట్టి అందరూ అత్యధిక పాల్గొనాలని మనం చేస్తున్నాం.